ఈ 180 పల్సర్కి చూడండి ప్లగ్లు అయితే మాడిపోయండి, బండి జంకేస్తుంది అనమాట. అసలు ఎంత కొట్టినా జంకుతుంది. ఎందువల్ల ప్రాబ్లం అంటే ఇది 180 కాబట్టి కిక్ రాడ్ అయితే ఉండదు. సెల్ఫ్ కొట్టినప్పుడు అయ్యిందండి, కాకపోతే స్టార్ట్ అవ్వట్లేదు. ఎందుకు స్టార్ట్ అవ్వలేదు? ప్లగ్లు అయితే ఇప్పాను చూడండి, ప్లగ్లు ఏ విధంగా మాడిపోయాయో ఇలా మాడిపోయి చూడండి బాగా. దాన్ని మొత్తం ప్లగ్ అంతా అసలు ఏమీ లేదు, ప్లగ్ మొత్తం మాడిపోయింది. లోపల మొత్తం చాలా ఇదిగా ఉందండి, ప్లగ్ మొత్తం బాగాలేదు. ఇది ఇటు రెండు ప్లగ్లు కూడా బాగాలేదు. రెండు ప్లగ్లు బాగోకపోతే కొత్తవి అయితే మార్చుకున్నామండి మనం. చూడండి ప్లగ్లు ఏ విధంగా అయిపోయి ఈ విధంగా కంప్లైంట్ దేనికి వస్తుంది అంటే ఈ ప్లగ్లు చూడండి, బండి అయితే బోర్కు వస్తే మటుకి ప్లగ్లు అయితే ఈ విధంగా వస్తాయండి. ప్లగ్లు అయితే కొట్టేస్తాయి చూడండి, ప్లగ్లు అయితే ఈ విధంగా ఆయిల్ కక్కేసి ప్లగ్లు అయితే ఈ విధంగా కొట్టేస్తాయి అనమాట. దానికి బాగా ప్లగ్ అన్న సప్లై ఉండదు, సరిగ్గా పికప్ ఉండదు అనమాట. పవర్ సప్లై రావట్లేదు. చూడండి ఆ ప్లగ్లు కూడా డూప్లికేట్ అండి, ఇవి అయితే ఒరిజినల్. చూడండి బాస్కో ప్లగ్లు అయితే ఒరిజినల్ అండి. ఈ ఒరిజినల్ ప్లగ్లు అయితే మనం వేసుకోవాలన్నమాట. ఈ ప్లగ్లు అయితే మటుకు కాస్తాయండి. అవి అయితే మామూలు ఫస్ట్ స్టెప్ని అయితే మామూలు అండి, అవి అయితే సరిగా కాయవు చూసుకోండి. చూడండి ప్లగ్ తిప్పుతాను రెండు ప్లగ్లు మార్చాను చూడండి. ఈ ప్లగ్ బాగాలేదన్నమాట. ఇవన్నీ కాకపోతే డూప్లికేట్ ప్లగ్లు. ప్లగ్ అయితే చెక్ చేసుకోండి మీరు.